హైదరాబాద్ పెవిలియన్ క్రికెట్ స్టేడియంలో జరిగిన సింగర్స్ క్రికెట్ లీగ్ సీజన్ రెండు ఘనంగా జరిగింది. బుధవారం మొదలైన ఈ టోర్నీలో మొత్తం నాలుగు టీములు పాల్గొనగా గురువారము సాయంత్రం ముగిసింది. సింగింగ్ రైజర్స్ మరియు సింగింగ్ ఛాలెంజర్స్ ఫైనల్లో తడబడగా సింగర్ ఛాలెంజర్స్ విజేతగా నిలిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ కోటి, ఆర్బి పట్నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కోటిగారు ఈ క్రికెట్ టోర్నీని ఉద్దేశించి మాట్లాడుతూ, సింగర్స్ క్రికెట్ టోర్నమెంటు జరగటం అనేది ఎంతో గొప్ప విషయం. పాటలతో పాటు ఆటలలో కూడా ఉల్లాసంగా ఆనందంగా గడపడం ఎంతో ముఖ్యం అని, మును ముందు ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలని, రాష్ట్ర సింగర్సే కాకుండా అంతర్రాష్ట్ర సింగర్స్ కూడా ఈ టోర్నీలో ఆడాలని, ఆ లెవెల్లో తీసుకుపోవాలని ఆయన పేర్కొన్నారు. ఆర్పి పట్నాయక్ గెలిచిన విజేతల్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషంగా ఉందని, గెలిచిన విజేతల్ని అభినందిస్తూ ఇరువురు రన్నర్స్ విన్నర్స్కి ట్రోఫీని అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఫైనల్ విజేత అయిన టీం నుండి సింగర్ రేవంత్కు మ్యాన్ ఆఫ్ the match మరియు man of the series awards లభించాయి. కార్యక్రమం నిర్వహించిన ప్రతాప్ ఈశ్వర్ మారుతిముత్యం టీంని అభినందించారు. విజయ్ సుందర ఆర్ట్స్ అకాడమీ శ్రీనివాస్ ఆర్థిక సహాయం చేస్తూ క్రీడాకారుల స్ఫూర్తిని పెంచారని తెలిపారు. ఆర్గనైజేషన్ ఏం టీం టోర్నీలో పాల్గొన్న ప్రతి ఒక్క సింగర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.